పేరు?
వెంకటేశ్వర్లు.
యూసఫ్గూడ కదా, ఎప్పుడు ఈ గల్లీలో నీళ్ళు ఇట్లనే పోతాయా?
ఎప్పుడు కూడా.
ఏ నాయకుడు పట్టించుకోడా?
పట్టించుకునే వాళ్ళు పట్టించుకుంటారు, లేకపోతే ఏం పట్టించుకుంటారు? ఎట్లా ఉంటుంటే
కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ
ఎవరు పట్టించుకోరు. పట్టించుకోకుండా అవన్నీ అట్లా వచ్చినాయి.
మరి ఇలా ఉన్న జనాలు ఎట్లా బతుకుతారు, ఎట్లుంటారు ఇక్కడ?
ఏం చేస్తారు, వాళ్ళే తిరుగుతున్నారు, పోతున్నారు. ఏమన్నా
మీరే ఇబ్బంది పడాలి కానీ ఇక నాయకులు ఏం చేయరు.
వాళ్ళు ఓట్లు వచ్చినప్పుడు వస్తారు కానీ మా వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తారు? అంతేగా మరి.
ఇప్పుడు ఈడ మరి బై ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఎవరు కోరేద్దాం అనుకుంటారు, ఎవరు గెలుస్తారు అన్నట్టు?
ఎవరు పడితే వాళ్ళే వేస్తారు అప్పుడు టయాన్ని బట్టి.
అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటారు మరి?
చెప్పలేం.
పోటీ తెలుస్తుంటుంది కదా, ఎవరు బీఆర్ఎస్ గట్టి ఉందా, కాంగ్రెస్ గట్టి ఉందా, బీజేపీ గట్టి ఉందా?
ఏ ఇక్కడ అంతగా ఇప్పుడేం అనుకోవట్లే ఇంకా.
ఏ పార్టీ లేదా?
అమ్మో, అనుకోవట్లే, జనం అనుకుంటుంటే తెలిసిద్ది మనకి.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మరి కాంగ్రెస్ వస్తుందా, లేకపోతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంతకుముందు ఇక్కడ సీట్ ఉంది, బీఆర్ఎస్ వస్తుందా?
క్యాండిడేట్ని బట్టి వేస్తారు ఓటు, పని చేయటం అంటే.
కాంగ్రెస్ నవీన్ యాదవ్, బీఆర్ఎస్ ఏమో మాగంటి సునీత.
కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా ఏదైనా పనిచేసే క్యాండిడేట్ను, నిలబడే క్యాండిడేట్ని బట్టి ఓట్లు వేస్తారు ఎవరైనా.
అదే మీరు ఏమనుకుంటున్నారు? కాంగ్రెస్ నుంచి అయితే నవీన్ యాదవ్ అని ఉంది, బీఆర్ఎస్ నుంచి ఏమో మాగంటి సునీతమ్మ ఉంది. మరి వాళ్ళిద్దరు ఇట్లా మీరు ఎవరు ఏమనుకుంటారు?
యాదవ్ గారికే కొద్దిగా లైన్గా ఉంటుందేమో, కాంగ్రెస్ తరఫున బాగుంటుందేమో.